హాయ్ అండి, welcome to ABvlogs&kitchen. ఈ బ్యూటిఫుల్ వ్యూ మీకు కూడా చూపించాలని ఇది వీడియో అయితే తీసేసానండి. మంచి వాటర్ ఫాల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ పాలనురగలా అయితే వాటర్ కారుతూ ఉంది. ఆ పొగ మంచు కింద అయితే ఈ వాటర్ ఎలా వస్తుందో చూడండి, చాలా చాలా అందంగా అయితే ఉంది. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? పాడేరు దగ్గరలో తారాబు వాటర్ ఫాల్స్ అండి, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఇది పాడేరు చాలా డేంజరస్ ఘాట్ రోడ్ అండి. ఇది చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. దీని పైన కొండమించి చూడొచ్చు, అలాగే మధ్యలోంచి చూడొచ్చు, కింద వరకు కూడా వెళ్ళొచ్చండి. కానీ చాలా డేంజరస్ వాటర్ ఫాల్స్. ఇది అసలు ఎంత బాగుందో బ్యూటిఫుల్గా, మీ అందరికి కూడా ఇది షేర్ చేయాలని వెంటనే మీకు పెట్టేశానండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చాలా అద్భుతంగా ఉందండి, చాలా అద్భుతంగా ఉంది.